బయట ఆవకాయకి ఇంట్లో ఆవకాయకి చాలా తేడా ఉంటుందిరా. బయట అంత టేస్ట్ రాదు, ఇంట్లో అనుకో అబ్బా టేస్ట్ సరిపిస్తుంది.
మరి ఇంట్లో తిన్న టేస్ట్ వచ్చిందా?
ఇంట్లో ఏదైనా టేస్ట్ రావటం ఏంటి?
అదే పొద్దున్నే స్వగృహలో 100 రూపాయలు ఇచ్చి కొన్నాంలే దీన్ని.
100 రూపాయలు వచ్చి 30,000 తీసుకున్నారా? సర్లే, ఆవకాయ వేస్ట్ చేయకూడదు.
అమ్మా చెప్పు. బస్సులోనా? ఎప్పుడు కలెక్ట్ చేసుకోవాలి? సరే. రేపు తెల్లారి వెళ్ళాలా? ఏం చేద్దాం? బంటిగడి ఫోన్ చేద్దాం.
ఏ ఇదేంటి ఈ టైంలో ఫోన్ చేస్తుంది? హలో,
అరే బంటి, నేను హైదరాబాద్కి కొత్తగా వచ్చాను కదా, నాకు ఇక్కడ ఏం తెలియదు కదరా.
ఇదంతా ఎందుకులే కానీ ఏదో పని మీద ఉంటుంది, చెప్పు మ్యాటర్ చెప్పు ముందలా.
కనిపెట్టేసాడు దొంగ సచిన. రాత్రికి మా అమ్మ బస్కి ఫుడ్ ఐటమ్స్ వేస్తుందిరా. రేపు ఎర్లీ మార్నింగే నువ్వు అది కలెక్ట్ చేసుకొని నాకు తెచ్చి ఇవ్వాలన్నమాట.
ఫుడ్ ఐటమ్సా? ఏమేంటి?
జంతికలు, ఇంకా గులాబీ పువ్వులు, పచ్చళ్ళు ఆవకే పంపిస్తుందిరా.
ఆవకాయ?
అరే ప్లీజ్ రా, తెచ్చిపెట్టురా, తెచ్చివ్వరా, ప్లీజ్ రా, ప్లీజ్ రా.
సరే సర్లే, అంత బతిలాడు మాకులే.
సరే సరే.
తెల్లారుజామున అంటే కష్టం కానీ నీకేం హైదరాబాద్ కొత్త. సర్లే నేను తెచ్చిస్తాను.
Thank you రా, thank you so much. Bus detail అవి నీకు తర్వాత పంపిస్తానే.
ఆవకాయ అంట. హలో, మీ అపార్ట్మెంట్ కింద ఉన్నావరా?
తెచ్చేసావా?
ఇదిగో నీకోసమే ఇంత పొద్దున్న నిద్రలేసి మరీ తీసుకొచ్చింది. నా కోసం కూడా నేను ఎప్పుడు లేగలేదు తెలుసా?
Thank you Bunty.
అవును, దాంతో పచ్చళ్ళు ఇవన్నీ చెప్పావు, అవేం లేనట్టున్నాయి. జంతికలు స్వీట్లు అయ్యే ఉన్నట్టున్నాయి.
అవునా, పంపిస్తాంది మా అమ్మ, ఉండి ఫోన్ చేస్తాను.
ఇంత పొద్దున్న మీ అమ్మ ఫోన్ ఎందుకు? మధ్యాహ్నం 11ంటికో 12ంటికో ఫోన్ చేసి మాట్లాడలే. పొద్దున్నే అంటే నిద్రలేపుతావు ఏంటి? అయినా ఇప్పుడు చేసే ఉపయోగం లేదు, ఆల్రెడీ పార్సల్ వచ్చేసిందిగా. నాకు తెలుసా బస్సు వాడు దెబ్బేస్తుంటాడేమో.
అంతే అంటావా?
అంతే అంతే.
వెళ్ళు ఇంకెళ్ళు, మాకు టైం అవుతుంది, ఇంటికి వెళ్ళి పడుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్తాం.
హెల్.
ఏంట్రా?
రే దరిద్రుడా, పురుగులు పట్టిపోతావరా. ఆ అమ్మాయి కోసం పాపం వాళ్ళ అమ్మ ప్రేమగా ఆవకాయ చేసి పంపించిందిరా, దాన్ని కూడా దొబ్బేసావేంట్రా నువ్వు?
అమ్మ చేసిన ఆవకాయ ఎక్కువ టేస్ట్ ఉంటుందిరా. పద.
ఎదవీడు.
ఆగు, బ్యాగ్ది బ్యాగ్ది బ్యాగ్ది
బ్యాగా? నేను బాంబులని తేలేదురా.
బ్యాగ్ది, నేను చెక్ చేయాలి అర్జెంటుగా.
రే నేనేం స్మగ్లింగ్ చేయట్లేదురా.
ఉండు ఉండు,
ఏం చూస్తున్నాడు? బట్టలు రా అన్నీ.
ఆగురా.
రే లుంగిరా.
ఉండు.